ఏదైతే మొన్న చిలకలూరుపేటలో జరిగిన ప్రజాగళం సభ అనేది అట్టర్ ఫ్లాప్ అయింది. ప్రధానమంత్రి వచ్చినా కూడా వీళ్ళకి ప్రజాదరణ లేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ మాట్లాడినా, Chandrababu నాయుడు మాట్లాడుతున్నప్పుడు కూడా ఖాళీ కుర్చీలే ఉన్నాయి ఇంకా అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు ఈరోజు వైసీపీ వాళ్ళు. నిజంగా ఏం జరిగింది అసలు, ఏం చెప్తారు?
అది ఆల్రెడీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చిందండి. పదహారు లక్షల మంది వచ్చారు. పోలీస్ ప్రొటెక్షన్ అది లేకుండా చాలాగా దారి మధ్యలో ఆపేసి బళ్ళు ఆ సభ ప్రాంతానికి దాదాపు మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో వెహికల్స్ ఆపేశారు. ఆ మొత్తం ఆ రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది, హైవే రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది. వాళ్ళు ఊహాజనితంగా మాట్లాడితే ఆ ఊహాజనితానికి మనం వాళ్ళకే వదిలేద్దాం. అది ఆ పదహారు లక్షల మంది జనాభా వచ్చారని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వెళ్ళిందండి.
అదే అంటే ముఖ్యంగా ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకున్న TDP కి ఓటేస్తే ముస్లిం మైనార్టీలు రిజర్వేషన్లు నాలుగు శాతం కోల్పోతారని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు ఈరోజు వైసీపీ వాళ్ళు.
మరి రెండు వేల పద్నాలుగులో బీజేపీ పొత్తుతోనే ఉన్నారు కదండి. అప్పుడే దుల్హాన్ పథకం కానీ, తర్వాత హాజ్ యాత్రకి సబ్సిడీ కానీ అన్నీ అప్పుడు Chandrababu నాయుడు గారు ఇచ్చారు. Chandrababu నాయుడు గారు పరిపాలనలో ఒక మతాన్ని బట్టి పార్టీ అది పరిపాలన ఉండదండి. అన్ని మతాలని సమానంగా చూసేదే తెలుగుదేశం పార్టీ.
అంటే ఈరోజు ఇన్ని ప్రచారాలు చేస్తున్నారు కదా, ఓ పక్కన గెలుస్తాం మేమన్న ధీమాలో ఉండి కూడా ఈరోజు ముస్లిం మైనార్టీలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మాట్లాడడం ఎలా అనిపిస్తుంది అసలు?
ఈ పరిపాలన ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు పరిపాలనలో ఎంతమంది ముస్లిమ్స్కి న్యాయం చేశారండి? ఈయన ఈయన ఉన్న పథకాలనే చాలా రద్దు చేశాడు, మీకు తెలిసిన విషయమే. దులా పెళ్లి కానుక రంజాన్ తోఫాలు కానీ ఏమైనా ఇచ్చాడా? దానికి టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలని ఒకటి పెట్టాడు. ఎంతమంది టెన్త్ క్లాస్ పాస్ అవుతారు? ఒకసారి అతను కూడా ఆలోచించి ఎంతమందికి ఇచ్చాడో చెప్పమనండి.
అంటే ఈరోజు మేము మంత్రి పదవులు ఇచ్చాం కదా మైనార్టీలకి, ఎమ్మెల్సీలు ఇచ్చామని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు.
అన్నీ ఆయన మంత్రి పదవి ఇచ్చారు, మైనారిటీ అన్నీ ఇచ్చారండి. కానీ ఎవరు ఎవరు సజ్జలు రా ఒక రెడ్డి సామాజిక వర్గం వాళ్ళతో కిందే వీళ్ళు ఉన్నారు. ఓ మైనార్టీ నాయకుడు స్వచ్ఛందంగా వచ్చి బయటికి మాట్లాడలేని పరిస్థితి ఉంది ఈ పరిపాలనలో.
అదే అంటే ఈరోజు ముఖ్యంగా నారా లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ మహిళల చేతిలో ఓడిపోబోతున్నారని చెప్పి ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారు, ఏం చెప్తారు అసలు?
వాళ్ళకి అతి విశ్వాసం అండి. అతి నా విశ్వాసం ఉండొచ్చు, అతి విశ్వాసం పనిచేయదు. అది రేపు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎవరేంటి అనేది తెలుస్తుంది. దేన్ని దైవ నిర్ణయాన్ని ఎవరు మార్చలేరు. అది ఏం జరుగుద్ది అనేది ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగులో Chandrababu అని నేను అనేది సీఎంగా చేయడం డిక్లేర్ అయిపోయింది. అది జరిగిద్ది, జరిగి తీరుతుందండి.
అదే అంటే ఇప్పటికీ ఏపీపీఎస్సి గ్రూప్ వన్ పోస్టుల్లో స్కామ్ జరిగిందని చెప్పేసి హైకోర్టు కూడా తీర్పు ఇవ్వడం చూస్తున్నాము. ఎలా అనిపిస్తుంది అన్న? అంటే ఎంతో ఉన్నతంగా చెప్పుకునే గ్రూప్ వన్ పోస్టులు కూడా అమ్మేసుకున్నారని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి కదా, ఏం చెప్తారు?
అసలు ఈ పరిపాలన ఏది కరెక్ట్గా జరిగింది చెప్పండి? ఒక ఏపీబీఎస్సీ, ఐఏఎస్, ఐపీఎస్ పరీక్షలు కూడా సరిగ్గా నిర్వర్తించలేని ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అంటే టోటల్గా డిజాల్వ్ గవర్నమెంట్ మాట.
టైం వచ్చింది, ఆ డిజాల్వ్కి తగ్గ ఫలితాన్ని అతను అనుభవిస్తాడు. ఈ ఎడ్యుకేషన్ చదువుకున్న వాళ్ళు అందరూ మటుకు వైసీపీకి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయరండి.
అంటే ఈరోజు దాదాపు రంగా గారు ఆత్మీయులు ఎవరైతే ఉన్నారో వంగవీటి నరేంద్ర గారు, వీళ్ళందరూ కూడా జ- జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందని చెప్పి ఆయన సమక్షంలో జాయిన్ అవుతూ కూడా ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో బోండామ ఓడిపోబోతున్నాడు వెల్లంపల్లి మీద అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఏం సమాధానం?
బోండా ఉమా గారు ఆ విజయం అనేది ఆల్రెడీ డిక్లేర్ అయిపోయిందండి. మెజార్టీ ఎంత అనేది మేము ఆలోచిస్తున్నాం. అది ముప్పై వేల, నలభై వేల, యాభై వేల అనేది మెజార్టీ గురించి ఆలో ఏమండి, మన ఇంట్లోని పనికిరాని చెత్తను తీసుకొచ్చి బయట ఇంకోళ్ళ మీద వేస్తే అది చెత్త చెత్తకుండా పోకుండా ఎక్కడో పశ్చిమ నియోజకవర్గాన్ని తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు. అదే వెల్లంపల్లి సీను ఎన్ని దేవాదాయ శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు కనకదుర్గ గుళ్ళో వెండి సింహాలు కానీ ఎక్కడ సరిగ్గా ఎండోమెంట్ మినిస్టర్గా ఏం చేశాడు ఒక దేవాలయాలకు కానీ, ఎన్ని అరాచకాలు జరిగినాయి దేవాలయాలు, అవి పట్టించుకున్నాడు ఆయన?
వెండి సింహాలు. అదే అంటే అన్న ఈరోజు ఆయన నేనేమో యాభై వేల మెజార్టీతో గెలుస్తానని చెప్పి ఆయన సవాల్ చేస్తున్నారు కదా వెల్లంపల్లి గారు.
అదే చెప్పా కదండి, ఏమిటంటే మేకపోతు గాంభీర్యం అన్నమాట, అంతకంటే ఏమి లేదు. ఆల్రెడీ ఈ సీటు డిక్లేర్ అయిపోయింది. రేపు జీ బీజేపీ జనసేన పొత్తుతో ఉమా గారు నలభై నుంచి యాభై వేలు మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇది జరిగి తీరుతుందండి.
అదే అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, మొన్నటి వరకు సిద్ధం అన్న ఆయన ఈరోజు నాకు ఒక కల ఉంది, పేదవాడిని పేదరికం నుంచి బయటికి తీసుకురావాలనేది నా కల అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
పేదరికాన్ని అండ్ ఇవ్వచ్చండి, సంక్షేమ పథకాలతో పాటు ఆర్థిక అభివృద్ధి ఉండాలి. ఆర్థిక అభివృద్ధి ఉంటే సంక్షేమ ఫలాలు. ఇప్పుడు ఒక అతను మంచి జాబ్ హోల్డర్ అయ్యాడు అనుకోండి, అతను వచ్చిన ఆదాయంలో ఖర్చులు అన్నీ రాష్ట్రానికే కదా వచ్చేది. నీకు సంక్షేమంతో పాటు ఆర్థిక అభివృద్ధి ఉండాలి, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అవ్వాలి. ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ అయితే అతను ఏ ఇది బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ అక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉంటాడు, ఇక్కడే సంపాదిస్తే ఆ పన్నుల రూపంలో ఆర్థిక అభివృద్ధి జరుగుద్ది. సంక్షేమంతో పాటు ఆర్థిక అభివృద్ధి కూడా ఉండాలి, ఇండస్ట్రియల్స్ డెవలప్ అవ్వాలి.
అదే అంటే ఈరోజు మేము సిద్ధం అని చెప్పి ఈ నెల ఇరవై ఏడు నుంచి బస్ యాత్ర చేస్తున్నాను అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల్లో ఉంటాను నేను, ప్రజల కోసం పనిచేసే వ్యక్తిని అని చెప్తున్నారు కదా.
మరి నాలుగున్నర నాలుగున్నర నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు మరి ప్రజల్లో ఎందుకు లేడు? ఇప్పుడే ఎందుకు ప్రజలు వస్తారు అంటే ఈ రోజే ప్రజలు గుర్తు వచ్చారా మీకు? ఈ నాలుగున్నర నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు ప్రజలు గుర్తు రాలేదా? ఏం చేశారండి? ఎంత ఉండేదండి ఎంతవరకు కరెంటు బిల్లు? ఇప్పుడు ఎంత వస్తుంది? చెత్త పన్ను ఉందండి ఏ గవర్నమెంట్లోనా? ఇది చెత్త పన్ను వేసాడు, ఎంతమంది కట్టగలరు చెత్త పన్ను? కరెంటు బిల్లు ఎంత వచ్చేది ఇంతకుముందు? ఎంత ఇంతకుముందు కందిపప్పు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది కందిపప్పు? ఇంతకుముందు నూనె ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది? ఒకసారి విజ్ఞులైన ప్రజలందరూ ఆలోచించుకుని ఈ గవర్నమెంట్ని రెండు వేల ఇరవై నాలుగు మార్చాలని అందరూ సిద్ధపడి, ఆయన సిద్ధం అంటున్నాడు, మిగతా జనం అంతా సంసిద్ధం అంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు.
అంటే ఈరోజు Chandrababu నాయుడు ఇచ్చే హామీలన్నీ కూడా అబద్ధం హామీలు, ఊసరవల్లి లాగా వీళ్ళు తీసుకొచ్చిన మేనిఫెస్టో కూడా ప్రజలు ఎవరు నమ్మట్లేదు అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఆరోపణలు చేయడం అనేది చేసుకుంటారండి, అది ఏం చేశాడు అనేది ఇప్పుడు పదహారు వేల లోటు బడ్జెట్తో మన రాష్ట్రం ఏర్పడింది రెండు వేల పద్నాలుగులో. ఆయన పదహారు వేల లోటు బడ్జెట్లో కూడా ఉద్యోగులకి జీతాలు పెంచి అనేకమైన సంక్షేమాల పథకాలు పెట్టాడు, అన్నా క్యాంటీన్లు పెట్టాడు, తర్వాత పీజీ రిమంబరెన్స్ ఇచ్చాడు, షాదీఖానాలు కట్టాడు ముస్లిమ్స్కి. ఏ వర్గాన్ని కూడా ఆయన అన్యాయం చేయలేదండి. ఏంటి లోటు బడ్జెట్లో ఉండికోను అది ఆయన పరిపాలన దక్షత అండి. ఆయనకు అంత ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇప్పుడు జనం కూడా మళ్ళీ బాబు గారి పరిపాలన రావాలి, అమరావతి రాజధానిగా మనం అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నారు.